మెగాస్టార్ చిరంజీవి, Anil Ravipudi కాంబినేషన్లో వస్తున్న Mega 157 సినిమా ఫస్ట్ షెడ్యూల్ హైదరాబాద్లో పూర్తి చేసుకుంది. సినిమా సెకండ్ షెడ్యూల్ని ఉత్తరాఖండ్లోని ముస్సోరీలో మొదలుపెట్టారు. దీనికి సంబంధించిన ఒక చిన్న వీడియో రిలీజ్ చేశారు మేకర్స్. ఇంతకీ ఆ వీడియోలో ఏముంది అంటే, ఒక బెంచ్ మీద మెగాస్టార్ చిరంజీవి కూర్చుని ఉండగా ఆయనకు ఎదురుగా కొంతమంది స్కూల్ యూనిఫార్మ్ ధరించిన పిల్లలు పరుగెత్తుకుంటూ వస్తారు. చిరు వాళ్లకి థమ్స్ అప్ చూపిస్తాడు. సెకండ్ షెడ్యూల్ ముస్సోరీలో మొదలైందని అనౌన్స్ చేస్తూ ఈ వీడియో క్లిప్ వదిలారు. ఈ క్లిప్లో స్కూల్ గ్రౌండ్లో పిల్లలు యూనిఫామ్తో కనిపించగా భీమ్స్ ఇచ్చిన బిజిఎం ఆహ్లాదకరంగా ఉంది. ఈ సెకండ్ షెడ్యూల్లో సినిమాకు సంబంధించిన మెయిన్ కాస్ట్తో సీన్స్ షూట్ చేస్తారని తెలుస్తుంది. Mega 157 సినిమాలో చిరు సరసన Nayanthara హీరోయిన్గా నటిస్తున్న విషయానికి తెలిసిందే. ఈ సినిమాలో వీటీవీ గణేష్ కూడా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నాడు. ఈ సినిమాలో Anil Ravipudi Mega ఫ్యాన్స్ కి వింటేజ్ Chiranjeevi ని గుర్తు చేస్తాడని అంటున్నారు. Chiranjeevi లోని కామెడీ టైమింగ్ని మరోసారి ఈ సినిమా ద్వారా ఫ్యాన్స్ కి ఫీస్ట్ అందించే ప్లానింగ్లో ఉన్నాడట. ఇప్పటికే మొదటి షెడ్యూల్ అవుట్పుట్ సూపర్గా వచ్చిందని టాక్. ఇక జరగబోతున్న రెండో షెడ్యూల్ కూడా పర్ఫెక్ట్ ప్లానింగ్తో వెళ్తున్నారట. షైన్ స్క్రీన్ బ్యానర్లో సాహు గారపాటి నిర్మిస్తున్న ఈ సినిమా బడ్జెట్ విషయంలో కూడా కాంప్రమైజ్ అవ్వట్లేదని తెలుస్తుంది. Mega 157 సినిమా మొదలు పెట్టినప్పటి నుంచి Anil Ravipudi తన మార్క్ ప్రమోషన్స్తో ఫ్యాన్స్కి ఎంగేజ్ చేస్తున్నాడు. లేటెస్ట్గా ముస్సోరీలో సెకండ్ షెడ్యూల్ అనేది కూడా ఒక ప్రమోషన్స్ రూపంలో ఇచ్చాడంటే అనిల్ మెగా ప్లాన్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ సినిమాను 2026 సంక్రాంతికి రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. చిరు అనిల్ కాంబోలో వస్తున్న ఈ సినిమా ఏ రేంజ్ సంచలనాలు సృష్టిస్తుందో చూడాలి. Chiranjeevi కూడా అనిల్ వర్క్కి ఇంప్రెస్ అయ్యాడని తెలుస్తుంది. సినిమాను చాలా తక్కువ రోజుల్లో పూర్తి చేసే డైరెక్టర్స్ ఈ మధ్య కరువవుతున్నారు. అనిల్ మాత్రం అనుకున్న షెడ్యూల్ ప్రకారం సినిమాను పూర్తి చేసి రిలీజ్ చేస్తున్నాడు. Mega 157 కూడా సంక్రాంతికి రాదన్న డౌట్ ఏమాత్రం అక్కర్లేదని అనిపిస్తుంది. మౌంటైన్స్ మ్యాజిక్ మెగాస్టార్ మండుతున్న హృదయం మండుతున్న హృదయం మండుతున్న హృదయం. The second schedule of #Mega 157 begins in Mussoorie, where some crucial and entertaining scenes featuring Megastar at Kiru tweets, #Nayanthara and other main cast will be shot. ప్రేమను తెలిపే ముఖం హ్యాష్ గుర్తు చిరు అనిల్ Sankranti 2026 రఫ్ఫాడించేద్దాం నిప్పు గుర్తులో Anil Ravipudi. pic.twitter.com/n2nokpbpd.